హరిహర వీరమల్లు సినిమా చాలా బాగుంది. ముందుగా పవన్ కళ్యాణ్ గారికి అలాగే సినిమా క్రూ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ సినిమా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా మరొక సందేశాత్మకమైనటువంటి మన చరిత్ర ఈ తరానికి భవిష్యత్తు తరాలకి తెలియచేయాలి అనేటువంటి ఉద్దేశంతో తీసినటువంటి హరిహర వీరమల్లు చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ చూడవలసినటువంటి సినిమా. ఎందుకంటే మన దేశ చరిత్ర గతంలో ఎన్నిసార్లు కొన్ని వేల సంవత్సరాలు మొఘళ్ళు, అంతకుముందు సుల్తాన్లు, విదేశీయుల పాలనలో ఈ దేశం యొక్క సంపద, హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని అణిచివేయాలని చేసినటువంటి దాడిని ఎదుర్కొని ఎన్నిసార్లు దాడి జరిగినా కూడా హిందూ ధర్మాన్ని కాపాడుకొని పరిరక్షించుకొని యుద్ధాలు చేసి ప్రాణాలు కోల్పోయి ఎన్నో త్యాగ ఎంతో త్యాగ ఫలితం ఇవాళ మనం హిందూ ధర్మాన్ని మతాన్ని కాపాడుకోగలిగారు, పరిరక్షించుకుంటున్నాం, దీన్ని విస్తరింపజేసుకుంటున్నాం అనేటువంటి ఒక సందేశాన్ని ఏదైతే ఇస్తూ ఈ సినిమా తీశారో చరిత్రని తెలియజేస్తూ చాలా బాగుంది. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి అన్ని మతాల్ని గౌరవిస్తూనే మన హిందూ ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలి అనేటువంటి ఒక సందేశం, ఒక చరిత్ర ఉన్నటువంటి సినిమా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు తీశారు. ఇలాంటి సినిమాలు మరిన్ని రావాలి. ఎందుకంటే యువతకు కానీ ఈ తరం వారికి భవిష్యత్తు తరాలకి భారతదేశ చరిత్ర తెలవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి చాలా బాగుంది. Congratulations to our deputy chief chief minister Pawan Kalyan గారు. అందరూ తప్పకుండా సినిమా చూడండి. Thank you.
జై Pawan Kalyan. Okay okay bye.